ట్రంప్ దెబ్బకు మన దేశంలో టాప్ సంపన్నుల ఆస్తి వేల కోట్లు తగ్గింది. ఈ నలుగురి ఆస్తిలో ఎనభై ఐదు వేల కోట్లు ఆవిరయ్యాయి. ట్రంప్ టారిఫ్ల దెబ్బతో విదేశీ స్టాక్ మార్కెట్ సూచీలు సోమవారం కుదేలయ్యాయి. సెకండ్ల వ్యవధిలో మార్కెట్లో లక్షల కోట్ల సంపద ఆవిరైంది. ఈ ప్రభావం దేశీయ కుబేరులపైన తీవ్రంగా పడింది. టాప్ ఫోర్ కుబేర్ల సంపద ఒక్కరోజే పది బిలియన్ డాలర్లకు పైగా కరిగిపోయింది. మార్కెట్లో దీన్ని బ్లాక్ మండేగా అభివర్ణిస్తున్నారు. ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీ షేర్లు భారీగా పతనమయ్యాయి. నిఫ్ట్లో ఈ కంపెనీ షేర్ల విలువ దాదాపు మూడు పాయింట్ ఐదు శాతం కుంగింది. ఇంట్రాడేలో యాభై రెండు వారాల కనిష్టానికి దిగింది. దీంతో అంబానీ వ్యక్తిగత నికర సంపద ఏకంగా మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు తగ్గి ఎనభై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు చేరింది. ఇక రెండో స్థానంలో ఉన్న అదానికి చెందిన అదానీ ఎంటర్ప్రైజెస్ షేర్లు కూడా ఐదు శాతం మేర నష్టపోయాయి. అదానీ నికర సంపదలో మూడు బిలియన్ డాలర్లు అంటే దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు ఆవిరయ్యాయి. ఇక ఓపీ జిందాల్ గ్రూప్ అధినేత సావిత్రి జిందాల్ నికర సంపద సోమవారం రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు అంటే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల మేర తగ్గాయి. అటు హెచ్సిఎల్ టెక్నాలజీ షేర్ విలువ మూడు పాయింట్ మూడు శాతానికి పైగా తగ్గింది. హెచ్సిఎల్ వ్యవస్థాపకుడు శివనాడర్ వ్యక్తిగత నికర సంపద ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటే పన్నెండు వేల కోట్లు తగ్గి ముప్పై పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరుకుంది.